యూట్యూబ్ అభిమానులారా, ఈ వీడియోలో మనం అన్నమయ్య కీర్తన నోటేషన్ బుక్ అంటే ప్రారంభంలో మీరు హార్మోనియం లేదా కీబోర్డు ఇతర సంగీత పరికరాలు సాధన చేయడానికి అనుకూలంగా తయారు చేసిన ఈ అన్నమయ్య కీర్తన నోటేషన్ బుక్లో నాగిని మ్యూజిక్ని మనం నాలుగు శృతులు ఎలా సాధన చేయాలి ఈ వీడియోలో మనం నేర్చుకుందాం. ఇదివరకు మీకు 1.5 శృతులతో అప్లోడ్ చేయడం జరిగింది. అలాగే 2.5 శృతులు కూడా అప్లోడ్ చేశాను. నాలుగు శృతిలో ఈ స్వరాలు ఎలా సాధన చేయాలి. నటభైరవి రాగం సరిగమ పదని స సని దప మగరి స రిటు గవన్ మావన్ ప దావన్ నివన్ స అనమాట. చతుశ్రుతృష్ణము, సాధారణ గాంధారం, శుద్ధ మధ్యము, పంచమము, శుద్ధద్వైతము, కైశిక నిషాదము. సరి గమ పదని స. ఆరోహణ షడ్జమము, చతుశ్రుతిరిషము, సాధారణ గాంధారము, శుద్ధ మధ్యమము, పంచమము, శుద్ధద్వైతము, కైశిక నిషాదము, హెచ్చు షడ్జము. అవరోహణలో హెచ్చు షడ్జము, కైశిక నిషాదము, శుద్ధద్వైతము, పంచమము, శుద్ధ మధ్యమము, సాధారణ గాంధారము, చతుశ్రుతిరిషము, షడ్జము. ఇందులో ఘాటు అనేది అన్యస్వరము, దాటు అనేది అన్యస్వరం, దాటు ఇది ఘాటు అన్యస్వరంగా వస్తారు అన్నమాట. అలాగే తారస్థాయిలో కూడా వస్తుంది. ఈ విధంగా మధ్యమ స్థాయి, తారస్థాయిలో ఎక్కువగా ఈ స్వరాలు మనకి అందుబాటులో ఉంటాయి కాబట్టి మీరు ఆ రెండు స్థాయిలో బాగా సాధన చేయాలి. ఆరోహణ అవరోహణ తర్వాత మీరు నేర్చుకోవడం చాలా సులువు అవుతుంది అనమాట. ఆరోహణ అవరోహణ ఎంత బాగా సాధన చేస్తే మీరు ఈ నాగిని మిక్స్ అంత సులువుగా నేర్చుకోవచ్చు అనమాట. రి స గ స రి ని స ని రి స గ స రి ని స రి స గ స రి ని స ని రి స గ స రి ని స రెండు సార్లు. రి స గ స రి ని స ని రి స గ స రి ని స రి స గ స రి ని స ని రి స గ స రి ని స రి స గ స రి ని స ని రి స గ స రి ని స రి గ మ రి స గ స రి ని స ని రి స గ స రి ని స రి గ మ.
ప ప ద ని ద ప ప ద ని ద ప ప ద ని ద ప రి గ మ మ ప ద ప మ మ ప ద ప మ మ గ రి స రి స గ స రి ని స ని రి స గ స రి ని స రి స గ స రి ని స ని రి స గ స రి ని స రి గ మ. ప ప ద ని ద ప ప ద ని ద ప ప ద ని ద ప రి గ మ మ ప ద ప మ మ ప ద ప మ మ గ రి స రి స గ స రి ని స ని రి స గ స రి ని స రి స గ స రి ని స ని రి స గ స రి ని స రి స గ స రి ని స ని రి స గ స రి ని స రి గ మ. ప ప ద ని ద ప ప ద ని ద ప ప ద ని ద ప రి గ మ మ ప ద ప మ మ ప ద ప మ మ గ రి స రి స గ స రి ని స ని రి స గ స రి ని స రి స గ స రి ని స ని రి స గ స రి ని స. ప ప ద ని ద ప ప ద ని ద ప ప ద ని ద ప రి గ మ మ ప ద ప మ మ ప ద ప మ మ గ రి స రి స గ స రి ని స ని రి స గ స రి ని స రి స గ స రి ని స ని రి స గ స రి ని స. సారి మా గ రి స సారి మా గ రి స రి గ రి స రి గ రి స రి రి స ని ద ని స రి గ రి స స రి స గ స రి ని స ని రి స గ స రి ని స రి స గ స రి ని స ని రి స గ స రి ని స. ఇక్కడ సారి మా గ రి స అన్నప్పుడు గా టూ వస్తుంది అనమాట అన్యస్వరము. అలాగే నీ సరి గారి సారి మా గరి స సారి మా గరి స రి గరి స రి గరి స రి రి స ని ద అనేప్పుడు దా కూడా దాటు వస్తుంది అన్యస్వరం. అది మీకు చూపిస్తాను. సారి మా గరి స ఘాటు సారి మా గరి స రి గరి స రి గరి స రి రి స ని ద. ఇది దాటు అనేస్తాను. ఇక్కడ గావన్ కూడా వచ్చింది. గావన్ ఘాటు రెండు కూడా ఈ లైన్లో వస్తున్నాయి అనమాట. మళ్ళీ చెప్తాను. సారి మా గరి స సారి మా గరి స రి గరి స రి గరి స రి రి స ని ని స రి గ రి స స రి స గ స రి ని స ని రి స గ స రి ని స రి స గ స రి ని స ని రి స గ స రి ని స. తర్వాత ప ప the the స స ని ద ప the the ని ద ని ని ద ప ని ద ప స ని ద ప ప ప the the స స ని ద ప the the ని the the ని ని ద ప ని ద ప ప మ మ గ గ రి రి గ గ రి స గ రి స రి స గ స రి ని స ని రి స గ స రి ని స రి స గ స రి ని స ని రి స గ స రి ని స. ప ప the ప ప the the స స ని ద ప the the ని the the ని ని ద ప ని ద ప స ని ద ప. ఇక్కడ దాటు వచ్చిందో గమనించగలరు. ప ప the the స స ని ద ప the the ని the the ని ని ద ప ని ద ప ప మ మ గ గ రి రి గ గ రి స గ రి స రి స గ స రి ని స ని రి స గ స రి ని స రి స గ స రి ని స ని రి స గ స రి ని స. ఈ విధంగా మీరు స్వర సాధన బాగా చేసినందువలన, ఎక్కువ సార్లు చేసినందువలన మీకు ఫింగర్ మూమెంట్ స్పీడ్ పెరుగుతుంది. ఎప్పుడైతే ఫింగర్ మూమెంట్ స్పీడ్ పెరిగిందో అప్పుడు ఫ్లోయింగ్తో ఎలా వాయించాలో చూపిస్తాను. ఈలోగా మీకు ఈ బుక్ సాధన కొరకు కావాలన్నా ఇందులో 25 అన్నమయ్య కీర్తనలు, సరళ స్వరాలు, జంట స్వరాలు, 12 మేజర్ స్కేలు, 12 మైనర్ స్కేల్ డయాగ్రామ్స్, అలాగే ఈ నాగిని మ్యూజిక్, లాహిరి లాహిరి శివశంకర్ మంచి పాటలు, 30 పాటలు స్వరాలు అందుబాటులో ఉన్నాయి. ఈ బుక్ కావాలన్నా, ఆన్లైన్ క్లాసులు కావాలన్నా, లేదా ఇంకా మీరు నేర్చుకోవడానికి స్వరజ్ఞానం మీకు ఎక్కువ ఉంటే ఇంకో 15-16 పుస్తకాలు కూడా తయారు చేయడం జరిగింది. ఆ బుక్స్లో మీకు వివరాలు కావాలని ఈ నెంబర్కి మీరు కాల్ చేసి వివరాలు తీసుకోవచ్చు. వాటి ద్వారా మీరు తెప్పించుకొని సాధన చేయొచ్చు. ఇప్పుడు మనం ఫ్లోయింగ్తో దీన్ని ఎలా వాయించాలి? ఆరోహణ అవరోహణ, తారస్థాయిలో ఆరోహణ అవరోహణ వాయించాలి. ఇప్పుడు మనం నాగిని మ్యూజిక్లో వెళ్దాం.
ఈ విధంగా మీరు నాలుగు శృతులు కూడా సాధన చేసే వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటారు. ఎందుకంటే హరిశ్చంద్ర పాత్రధారులు, తర్వాత రాముడు, కృష్ణుడు, అర్జునుడు, ఈ పాత్రధారులందరూ కూడా ఎక్కువ నాలుగు శృతిలోని పాడుతుంటారు. ఇంకా గాత్రం బాగుంటే 4.5, 5, 5.5 పాడేవాళ్ళు కూడా ఉన్నారన్నమాట. కానీ ఎక్కువ మంది మాత్రం ఈ నాలుగు శృతులు భజనలు పాడడానికి కూడా ఉపయోగిస్తుంటారు. కాబట్టి అందుకే నాలుగు శృతులు కూడా మీకు సులువుగా నేర్చుకోవడానికి అప్లోడ్ చేశాను. అందరూ బాగా నేర్చుకుంటారని మరొకసారి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ KAN Murthy.